హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి spring onion tomato curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ స్ప్రింగ్ ఆనియన్లో ఎంతో ఐరన్, కాల్షియం, పొటాషియం ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో ఇది చాలా మంచిది మన హెల్త్కి. అలాగే విటమిన్స్ కూడా A, C, B six and K ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో దీనిలో ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపటమనేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మనం దీనిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మన డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది ఇది. కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇది మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. సో ఒక ఇన్సులిన్ లాగా మనకి ఇది పనిచేస్తుంది. సో చాలా చాలా మంచిది ఇవి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గుతుంది కదా, సో అందుకని కొంచెం సాల్ట్ వేసుకొని మనం కొంచెంసేపు మగ్గించుకుందాం ఇవి. ఈలోపు ఇంకొన్ని హెల్త్ బెనిఫిట్స్ చూద్దాం. ఇది ఎంతో మంచిది హార్ట్కి కూడా. అలాగే ఎన్నో రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ని దూరంగా ఉంచుతుంది. సో మనం దీనిలో ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. సో దీనిలో కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవి మొత్తం ఫ్రై అయ్యి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో టొమాటోస్ వేసుకుందాం. ఈ టొమాటోస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు పసుపు వేసుకొని ఆ తర్వాత ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం. అలాగే కారం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మగ్గించుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. అలాగే దీని విషయానికి వస్తే ఇది మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కంపల్సరిగా ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది ఇది మన హెల్త్కి. బీపీని కూడా మనకి కంట్రోల్లో ఉంచుతుంది ఇది. హార్ట్కి ఇంకా చాలా మంచిది. సో బీపీ కంట్రోల్లో ఉంటే మన హార్ట్ కూడా హెల్తీగా ఉంటుంది కదా, సో అందుకు. అలాగే fibre, rich in fibre also. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఈ టమాటాలు ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, లైట్గా కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది ఇది. సో ఎన్నో ఎన్నో రకాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి స్ప్రింగ్ ఆనియన్స్లో హెల్త్ బెనిఫిట్స్. సో కంపల్సరిగా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరిగా తినండి ఇది. ఇవన్నీ కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఎక్కువగా ఉడకవసరం లేదు కాబట్టి గ్రీన్వి అవి లాస్ట్లో వేసుకుంటాం. ఈ వైట్ అంటే కొంచెం ఉడకాలి, పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఫస్ట్ అవి వేసుకొని మనం వండుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత గ్రీన్ వేసి అది కొంచెం సేపట్లోనే కుక్ అయిపోతుంది. సో ఫైనల్గా ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి వేసేసుకుంటాం. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని మనం దాని మీద మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి. సో మన ఐసైట్కి కూడా చాలా మంచిదండి, నేను చెప్పడం మర్చిపోయాను. మన ఐ ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేస్తుంది, మన ఐసైట్ రాకుండా చేస్తుంది. I eye problems ఉన్న వాళ్ళు కూడా అవి తింటే చాలా యూజెస్ ఉంటాయి దీనివల్ల. సో ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు కుక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా అయిన తర్వాత తీసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని అలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి. ఫాస్ట్గానే కుక్ అయిపోతున్నాయి అవి. గ్రీన్స్ వేసిన తర్వాత అవి త్వరగానే అయిపోతుంది కర్రీ. వీటిని గ్రీన్ ఆనియన్స్ అని కూడా అంటారు. ఇవి కొన్ని సాలడ్స్లో కూడా వాడతారు ఈ గ్రీన్ పార్ట్ అయితే. సో ఫైనల్గా కర్రీ కుక్ అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఒకసారి కంపల్సరిగా తినే చూడాలి. ఒకసారి చేసుకొని చూస్తే మన టేస్ట్ చాలా నచ్చుతుంది. సో కంపల్సరిగా ట్రై చేయండి. ఫైనల్గా మనం సర్వ్ చేసుకుంటున్నాం ఒక బౌల్లోకి. మా పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి, నేను ఇది తీసేలోపు రెడీగా ఉన్నారు. చూడండి ఎంత బాగుందో curry. Health curry is ready.